జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. జనసేనానికి మంగళగిరిలో ఓటు హక్కు ఉండడంతో తనకు తాను ఓటు వేసుకోలేకపోయారు. అయితే సోమవారం ఉదయం హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో సతీ సమేతంగా మంగళగిరి చేరుకున్న పవన్ కళ్యాణ్ గిరిజన సహకార సంస్థ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఓ పార్టీ అధినేతగా, బాధ్యతగల పౌరుడిగా పవన్ కళ్యాణ్ ఓటేయడం పెద్ద ప్రత్యేకమైన విషయమేమీ కాదు. కానీ తన భార్య అన్నా లెజినోవాతో కలిసి రావడమే స్పెషల్. విజయవాడకు చెందిన పోతిన మహేష్ ఎన్నికల ముందు జనసేన పార్టీని వీడి వైఎస్సార్సీపీలో చేరిన విషయం విదితమే. జగన్ పార్టీలో చేరిన అనంతరం ఆయన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. నెల రోజుల క్రితం ప్రెస్ మీట్ నిర్వహించిన పోతిన మహేష్ చివర్లో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గృహప్రవేశం చేస్తున్నారు. సంతోషం. ఈ పూజకి అన్నా లెజినోవా గారితో హాజరవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని అన్నారు. ఉగాది పర్వదినాన పిఠాపురం నియోజకవర్గంలోని చేబ్రోలులో పవన్ కళ్యాణ్ గృహప్రవేశం చేశారు. అయితే ఈ కార్యక్రమానికి ఆయన సతీమణి హాజరు కాలేదు. పోతిన మహేష్ అంతకు ముందే మీ భార్యతో కలిసి గృహప్రవేశం చేయండి చూద్దాం అన్నట్లుగా మాట్లాడడం, తీరా జనసేనాని ఒక్కడే పూజలో కూర్చోవడంతో పవన్ కళ్యాణ్కి, అన్నా లెజినోవాకి మధ్య సఖ్యత లేదేమో, వారిద్దరూ కలిసి ఉండటం లేదేమో అనే అనుమానాలు వచ్చాయి. మూడో భార్యకు విడాకులు ఇవ్వడం ఎంత సేపు అన్నట్లు రూమర్లు కూడా వచ్చాయి. అన్నా లెజినోవా ఈ ఏడాది ఆరంభంలోనే రష్యా వెళ్లారని, ఆమె ఇంకా తిరిగి రాలేదని కూడా ప్రచారం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ గృహప్రవేశ కార్యక్రమం ముగిసిన తర్వాత ప్రత్యర్థులు ఆయన్ని ఓ రేంజ్లో ట్రోల్ చేశారు. ఇప్పటికే ఇద్దరికి విడాకులు ఇచ్చినోడికి మూడో భార్యకు కూడా విడాకులు ఇవ్వడం పెద్ద లెక్కేం కాదన్నట్లుగా మాట్లాడిన వారు ఉన్నారు. సీన్ కట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన భార్య అన్నా లెజినోవాతో కలిసి ఓటేసేందుకు వచ్చారు. అంతేకాదు ఆమె సగటు భారతీయ మహిళగా చీరకట్టులో ఆమె వచ్చారు. దీంతో సరైన సమయంలో పవన్ కళ్యాణ్ తనపై విమర్శలు చేసిన వారి నోళ్లు మూయించారు. కొన్నిసార్లు రావడం లేట్ కావొచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అనే గోపాల గోపాల సినిమా డైలాగ్ను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. పోతిన మహేష్కు పవన్ కళ్యాణ్ దంపతుల ఫోటో చూపించి చూశావా మహేశా అని అడుగుతున్నారు. కొందరైతే తప్పుడు ప్రచారం చేసినందుకు సిగ్గు తెచ్చుకో అని పోతిన మహేష్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.